హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే గ్రో బ్యాగులు అనేవి లైట్ వెయిట్గా ఉండడం కోసం మనము ఏ పద్ధతిని యూజ్ చేస్తున్నాం అనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. నేనైతే మట్టి, కోకోపిట్టు, పశువుల ఎరువు ఈ మూడింటిని సమాన భాగాలుగా తీసుకొని కొన్ని 100 రూపీస్ ట్రబ్బులు అయితే నింపడం అయితే జరిగింది. ఆ తర్వాత మనము ఆకుకూరలు బయటికి తీస్తూ ఉంటే ఏదైతే మొదలనేది ఉంటుందో దాన్ని కొంచెం గాతలా తీసి దాని లోపలికి కిందన వేళ్ళు అనేవి ఉంటాయి కదా, దాన్ని మట్టిని కొంచెం బయటికి తీసి ఆ వేళ్ళు అనేవి దాంట్లో లోపలికి పెట్టేసి దానిపైన అనేది మట్టిని వేసి అలాగైతే ఇప్పటి వరకు చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నేను ఒక 10 గ్రో బ్యాగులు ఏం చేశాను అనేసి అంటే లేయర్ బై లేయర్గా మనమైతే వేసుకున్నాము అనేసి అంటే లైట్ వెయిట్గా ఉంటుంది, తర్వాత మన మేడ అనేది బరువుగా ఉండదు అనేసి అయితే నేను ఏం చేశానంటే ఇటు సైడ్ మీకు కనిపిస్తున్న చూపిస్తానండి. ఇవన్నీ వంగ మొక్కలన్నీ కూడా నేను ఆ విధంగా చేశానన్నమాట. అలా చేస్తే మనకి మట్టి తక్కువ పడుతుంది అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి మేడ బరువు అనేది ఉండదు అనేసి మాట. ఈ ఎన్ని ఒక 7 అయితే చేశాను అనమాట. ఇటు సైడ్ ఒక 3 ఉన్నాయి, మొత్తం 10 అనమాట. ఈ 10 గ్రో బ్యాగులు కూడా నేను కరెక్ట్గా ఈ రోజుకి 20 డేస్ అయితే అవుతుంది. దాంట్లోనైతే బీర విత్తనాలు అయితే పెట్టుకుందాం అనేసి అయితే బీరకాయ విత్తనాలు అయితే తీసుకొని వచ్చానమాట. ఈ విత్తనాలు పెట్టుకుంటూ తర్వాత ఏ విధంగా మనము లేయర్ బై లేయర్గా ఈ గ్రో బ్యాగ్ అనేది అమర్చామనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ my channel. ఇప్పుడు ఏ విధంగా మనం గ్రో బ్యాగ్ అనేది నింపుకొని ఎన్ని డేస్ అనేది మనము నేను పక్కన పెట్టితే అది ఎలా తయారైంది అనేది కూడా ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. ఇది మనకి చిన్న గ్రో బ్యాగ్ అనమాట. చూసారా, ఇది చిన్న గ్రో బ్యాగు. దీనికి తర్వాత ఇక్కడ 50 రూపీస్ ట్రబ్లో మట్టి అయితే ఉంది. దీంతో దీన్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఈ 50 రూపీస్ ట్రబ్లో కూడా ఎలాగ మనము ఫిల్ చేసుకుంటాము లేయర్ బై లేయర్ అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇవి ఎండిపోయిన ఆకులండి. ఇవన్నీ కూడా ఎండిపోయిన ఆకులు అనమాట. మనం లేయర్గా అయితే వేసుకోవాలి. కొంచెం కర్ర పుల్లలు గట్ట ఉంటే తీసేయండి. ఇవి మామిడి ఆకులు గట్ట అలా ఎండబెట్టేసి వదిలేసాను. నిన్న మళ్ళీ వర్షం పడింది, వర్షానికి కొంచెం నానాయి అనమాట. ఇలాగా కొంచెం ఇలాగ ఏదైనా దారాలు ఉంటే పక్కకు తీసేయండి. వన్ లేయర్గా వేసుకోవాలి.
మన గార్డెన్లో వచ్చిన చెత్త అంతా మనకి యూజ్ అవుతుంది అనమాట. చూసారా, ఇలాగా ఇలా వేసుకున్నామా. వేసుకున్న తర్వాత ఇది మట్టి ఇలాగ వన్ లేయర్గా వేస్తే సరిపోతుంది. మీ దగ్గర కార్డ్బోర్డ్ పేపర్స్ కానీ, తర్వాత మనకి కిచెన్ వేస్ట్ గట్రా వస్తుంది కదా, అలాంటివి ఏవైనా ఉంటే వేసుకోండి. ఇలాంటివి ఉంటాయి కదా, తీసేయండి. ఇంకోండి ఇంట్లో వాడిన అరిటాకులు అన్నీ కలిపి అనమాట. ఇలాగ ఏమైనా దారాలు ఉంటే తీసేసుకోండి పక్కకి. ఈ న్యూస్ పేపర్స్ వద్దు. చిన్న గ్రో బ్యాగ్ కాబట్టి మనం పుల్లలు గట్ట వేయటం లేదు, పెద్దదైతే వేసేసుకోవచ్చు. ఇలా చూసారా, కొంచెం లోపలికి అడిచేటట్టు వేయండి. ఏది మనకి యూజ్ అవ్వదు అని ఉండదండి, అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఇలా వేస్తామా, వేసిన తర్వాత పైన దట్టంగా మట్టి అనేది వేయాలి. ఇది చిన్న గ్రో బ్యాగ్ కాబట్టి మీకు తక్కువగా కనిపిస్తుంది అనమాట. ఈ మన పెద్ద గ్రో బ్యాగ్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మనము కిందన శంఖం పూలు మొక్కలైతే మొత్తం ప్రూనింగ్ చేస్తామన్నమాట. వాటిలో వచ్చిన తీగల్ని ఇక్కడ 50 రూపీస్ ట్రబ్లో వేసి నేను చూపిస్తాను. చూడండి పైన ఎంత మట్టి వేస్తున్నాను.
ఇదిగోండి, ఇందులో ఆల్రెడీ నేను వేసాను కదా, చూడండి ఎలా కంపోస్ట్ అయిపోయిందో. ఇలాగా పైన కొంచెం దట్టంగా వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత మనము ఎన్ని రోజులు అలా వదిలేయాలి అనేసి అంటే ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేస్తే మనం ఏదైతే కిందన ఆకులు అనేవి వేసామో, కిచెన్ కంపోస్టు ఆకులు గట్ట వేస్తాం కదా, అవన్నీ కూడా మనకి కంపోస్ట్ లాగా తయారవుతుంది అనమాట. ఇలా అంటే ఆ ఆకులన్నీ కూడా కొంచెం కిందకి వెళ్తాయి. మరి మనం మట్టి అయ్యే అవసరం లేదండి. తర్వాత డైరెక్ట్గా విత్తనాలని పెట్టేసుకోవచ్చు, లేదు అంటే మొక్కల్ని నాటేసుకోవచ్చు. ఇలా అంతేనండి. ఇలా గనక మనము గ్రో బ్యాగుల్ని తయారు చేసుకున్నామంటే చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో చూసారా. ఇది ఇక్కడ 50 రూపీస్ ట్రబ్ ఉంది, ఆ ట్రబ్లో నేను చేసి చూపిస్తాను. మనకి కిచెన్ కంపోస్ట్, కిచెన్లో వచ్చిన వేస్టేజ్ అని చెప్పాను కదా, కిచెన్ కంపోస్ట్ మనం వేరేగా చేసుకోకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవి బెండకాయలు, ఎక్కువ బెండకాయలు తెస్తారనమాట, ముదిరిపోయాయి కొన్ని అవి. తర్వాత ఇగోండి చిక్కుడు అవి కూడా పాడైపోయేవి. అవి ఇవి కలిపి అన్ని కలిపి మనము ఇక్కడ దీన్ని అయితే ఫిల్ చేద్దాము. ఇగోండి చూసారా ఎన్ని వచ్చాయో మనకి. ఇదంతా మనకి వేస్టేజ్ అనమాట, అది పక్కన పడేయలేం కదా. ఇగోండి ఈ ఆకులు గట్ట ఇందులో పడేసారు చూసారా. ఇక్కడ పెడదాము. ఏదైతే ఇందులో మట్టి ఉందో ఆ మట్టిని ఇందులో వేసుకున్నాం. వేసుకుంటే మీకు అర్థమవుతుంది. సేమ్ దీన్ని కూడా నేను యాక్చువల్గా దీంట్లో బొబ్బర్లు తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలు వేసాను అనమాట. ఇగోండి ఈ పైన ఉంది కదా, ఇదంతా కూడా కిందన పక్కింటి ఆవిడ బొబ్బర్లు వేరుకుంటుంటే ఆ తొక్కల్ని వాళ్ళు బయట పడేసి కాల్ చేస్తారనమాట. మీరు కాల్ చేయవద్దు, నేను యూజ్ చేసుకుంటున్నాను అనేసి అయితే తీసుకొచ్చాను అనమాట. చూడండి ఇదే కిచెన్ కంపోస్ట్, ఎంత చక్కగా అయిపోయింది కదా కిందనే. ఇప్పుడు ఇదే మట్టిని యూజ్ చేసుకుంటూ చూడండి దీన్ని ఫిల్ చేస్తాను. ఇగోండి ఇక్కడ మనకి ఇరిగిపోయింది కదా, అందుకని హోల్స్ పెట్టలేదనమాట. చూడండి ఇదంతా ఇరిగిపోయింది ట్రబ్బు. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి అనేసి అంటే, నేనైతే దీన్ని వచ్చిన దాన్ని ఇలా పెట్టేస్తానండి ఎప్పుడు కూడాను. ఇలా వచ్చిన ఏవైతే మనకి తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను కట్ చేయను అనమాట, ఇలా పెట్టేస్తాను. ఇలా ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఉంది కదా, ఇదంతా కూడా అందులో వేసేద్దాము. దీంట్లో మళ్ళీ ఈ పుల్లలు గట్టా వేసేసుకోవచ్చండి. అది చిన్న గ్రో బ్యాగ్ కాబట్టి పుల్లలు వేయొద్దు అని చెప్పాను. ఇది పెద్దది కదా, రాళ్ళు తర్వాత ఏవైతే మనకి చిన్న చిన్న దారాలు ఉంటాయి కదా అవి వేసుకోకుండా మిగతాదంతా వేసేసుకోండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు వన్ లేయర్గా మనమైతే మట్టి అయితే వేసుకుందాం. నేను ఆకుకూరలు వేసే ట్రబ్బులు తప్ప మిగతా అన్ని ట్రబ్బులు కూడా సేమ్ ఇలా లేయర్ బై లేయర్గా మనము ఫిల్ చేసుకున్నాము అనేసి అంటే మట్టి తక్కువ పడుతుంది, మేడ బరువు అనేది కూడా ఉండదన్నమాట. ఏదైతే కిచెన్ కంపోస్ట్ అయిపోయింది కదా కిందది, అది కూడా వేసేస్తున్నాము ఇలా. ఇప్పుడు ఇందులో ఉంది చూడండి, ఏదైతే యూజ్ అవ్వదో అదంతా పక్కకు తీసేద్దాము. ఇందులో ఏముంది ఇంకా, ఇంత పెద్ద పుల్లలు వద్దు, తీసేద్దాం. కవర్లు, న్యూస్ పేపర్స్ చూడండి ఎన్ని యూజ్ అవుతాయేమో అన్నట్టుగా అన్నీ అందులో పడేసినట్టు ఉన్నాను. ఇవి వెయ్యొద్దు, తీసేయండి. ఇంకేమైనా ఉన్నాయా? లేవు. ఇక్కడ దారం ఉంది, తీసేద్దాము. చూడండి ఇంకేమైనా ఉన్నాయా, మీకు కనిపిస్తున్నాయా? ఏం లేవు కదా. చూడండి ఇలాంటివి ఏమైనా ఉంటే తీసేయండి, అవి కంపోస్ట్ అవ్వవు అంతే, మనకి మొక్కకి హాని చేస్తాయి. ఇగోండి నేను చెప్పాను కదా కిచెన్లో వచ్చిన వేస్టేజ్ బీరకాయ తొక్కలు గట్రా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇగోండి ఇలా వేసేస్తాను అనమాట. ఇంతకు ముందు మీకు కనకాంబరాల మొక్కలు చూపించేటప్పుడు అది కూడా లేయర్ బై లేయర్గా వేసి నేను కనకాంబరాలు మొక్కల్ని నాటానని చెప్పానండి. అవి చాలా బాగా బ్రతికాయి. మీరు పువ్వులు కూడా వేయడం అయితే వీడియో పెట్టాను కదా, చూసే ఉంటారు. ఇలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఆకులు పడిపోయింది, తీసేద్దాం. అయిపోయింది కదా. ఏదైతే కిచెన్ కంపోస్ట్ వచ్చిందో మనకి, కంపోస్ట్ తర్వాత మట్టి, ఇదంతా మట్టేనండి. దీంట్లో ఏం నేను పశువులు ఎరువు గట్టా యూజ్ చేయలేదు. ఇది మాత్రం మనము చెప్పాను కదా, బొబ్బర్లు తొక్కలు వేసిన తర్వాత కంపోస్ట్ అయిపోయిందండి. అది కొంచెం పైన దట్టంగా మనమైతే వేసుకోవాలి.
ఇలా ఇలా వచ్చిన దాన్ని ఈ పైన మాత్రం మరేమీ వేయకండి, ఎందుకంటే మనం మొక్కని పెట్టేటప్పుడు కొంచెం అడ్డంగా తగులుతాయి. అందువల్ల మీరు పైన మాత్రం ఒక మట్టి వేయండి, ఇంకేం వేయకండి. ఇది ఆల్రెడీ కిందన అందులో బొబ్బల తొక్కలు వేసాం కాబట్టి అది కంపోస్ట్ అయిపోయింది, అది వేసాం. కానీ మట్టి వేసేస్తే సరిపోతుందండి. దీంట్లో ఏమి మనం పశువులు ఎరువు ఏమీ వేయనవసరం లేదు, ఇదంతా మట్టే. ఇలా మనం పక్కన పెట్టేసుకోవడమే. దీన్ని ఎన్ని డేస్ అలా వదిలేయాలి అనేసి అంటే 15 రోజుల నుంచి 20 రోజుల వరకు కూడా దాన్ని అయితే పక్కన పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ నేను గ్రో బ్యాగులు చూపిస్తాను. ఈ రోజుకైతే కరెక్ట్గా 20 డేస్ అయ్యాయి అన్నమాట. అందులో మనం ఇప్పుడు బీరకాయ విత్తనాలు అయితే పెట్టేసుకోవచ్చు, అవి పెట్టుకుందాం అనమాట. ఈ విధంగా మనం కనుక గ్రో బ్యాగులు కానీ 100 రూపీస్ ట్రబ్బు, ఇది 50 రూపీస్ ట్రబ్ అనమాట. ఇలాంటి ట్రబ్బుల్ని గట్టా ఈ విధంగా కనుక మనము ఫిల్ చేసుకున్నాము అనేసి అంటే మేడ బరువు ఉండదు. తర్వాత మనకి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా దీంట్లో నుంచి మన మొక్క అనేది తీసుకొని మనకి మంచి పూత కాత అంతా బాగుంటుంది అనమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇది మనం పైకి లేపేటప్పుడు చూడండి ఎంత ఈజీగా ఉంటుందో, చూసారా, తేలికగా ఉంటది అనమాట. మన మేడ కూడా బరువు అనేది ఉండదు. ఇది 50 రూపీస్ ట్రబ్బు అండ్ గ్రో బ్యాగ్ నేను ఫిల్ చేయడం అయితే చూపించాను కదా. ఇప్పుడు అక్కడ ఆ గ్రో బ్యాగుల్లో ఫిల్ చేసుకోమని చెప్పాను కదా, వాటికైతే బీరకాయ విత్తనాలు అయితే వేసుకుందాం. ఇవి అయితే పక్కన పెట్టేద్దాం. దీంట్లోనే ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ కిచెన్ వేస్ట్ని మనము ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత దీంట్లో మరి ఇక్కడ 100 రూపీస్ ట్రబ్ ఉంది కదా, దీన్ని మనము అలాగే ఫిల్ చేసుకున్నాము. ఫిల్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే వంగ మొక్కలు అనేవి పెట్టాము. అటు సైడ్ ఉన్నవి చిక్కుడు పాదులు అనమాట. చూడండి ఎంత చక్కగా మనకి వచ్చాయి కదా. ఇలా మనము తీస్తే ఇటు సైడ్ మీకు ఈ మధ్యలో కనిపిస్తుంది కదా చిన్న పాట్ అన్నమాట. ఏం చేసాము అనేసి అంటే ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ వెనకాతల ఇలాగా హోల్స్ ఉన్నాయి కదా, ఇలాగ చుట్టూ కూడా మనము హోల్స్ అనేవి పెట్టుకున్నాం అనమాట. మధ్యలోని కిందన హోల్స్ అనేవి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏ రోజుకు వచ్చిన కిచెన్ వేస్ట్ అనేది ఆ రోజు అయితే దాంట్లో వేసేస్తున్నాము. వేసేసిన తర్వాత ఎలా వేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి.
మనకి ఇవి చిక్కుడుకాయలు తొక్కలు అనమాట ఇవి. ఈ తొక్కల్ని ఇలా వేసేయాలి. నిండిపోయినట్టుంది. ఇలా వేస్తామా, వేసిన తర్వాత ఆ పైన అలా వదిలేయకూడదు. వదిలేసామంటే చిన్న చిన్న దోమలు, తర్వాత మనకి అంటే చీడపీడలు కూడా వచ్చేస్తాయి, తర్వాత దోమలు వచ్చేస్తాయి ఎక్కువగా, తర్వాత నల్ల చీమలు గట్టా వచ్చేస్తాయి. మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను అనమాట. అటు సైడ్ లోపలికి ఉన్నాయండి, అవి కనిపించవు, అందువల్ల ఈ ట్రబ్ అయితే కనిపిస్తుందని చూపిస్తున్నాను. ఇలా వేసామా, వేసిన తర్వాత దీనిపైన మనం ఏం చేయాలంటే మనకి పశువుల ఎరువు ఉంటుంది కదా, పశువుల ఎరువుతో అయితే కవర్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నేను పశువుల ఎరువు తీసుకొస్తాను. ఇగో బ్యాగ్లో ఉంది చూడండి. ఇది పశువుల ఎరువు కాదండి, కిచెన్ కంపోస్ట్. పశువుల ఎరువు ఆ చివరన ఉంది. ఇది కిచెన్ కంపోస్ట్ అనమాట. చూడండి, నల్ల బంగారం చూసారా? దీన్ని పైన ఒక లేయర్గా అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాము అనేసి అంటే ఏవైతే కిందన హోల్స్ పెట్టామో ఆ హోల్స్ ద్వారా మనకి మొక్కలకు కావలసిన పోషకాలన్నీ అందుతాయన్నమాట. నేను మొక్క పెట్టిన దగ్గర నుంచి కూడా లిక్విడ్ ఫామ్లోనే ఇస్తున్నాను తప్ప ఏ రోజు కూడా పశువుల ఎరువు కానీ తరువాత బోన్ మీల్ కానీ అలాంటివి ఏమీ ఇవ్వలేదన్నమాట. లిక్విడ్ ఫామ్లో ఇస్తున్నాను, వాటర్లో కలిపేసి ఇస్తున్నాను తప్ప కానీ డైరెక్ట్గా మొక్క మొదట్లో ఇలా బోన్ మీల్ జల్లడం కానీ పశువుల ఎరువు వేయడం కానీ అలాంటివి ఏమీ చేయలేదు. ఏ రోజుకి వచ్చిన కిచెన్ వేస్ట్ అందులోనికి అయితే వేసేస్తున్నాము. అది డౌన్ అవుతున్న కొద్దీ మళ్ళీ ఫిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, గ్రో బ్యాగులు అన్నీ కూడా నేనైతే సేమ్ ఇప్పుడు మనము ఏ విధంగా అయితే మనము కలుపుకున్నామో అదే విధంగా మనము లేయర్ బై లేయర్గా ఈ గ్రో బ్యాగులన్నీ కూడా మనము ఫిల్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. వీటిల్ని కొంచెం మట్టిని లూజ్ చేద్దాము. మట్టిని లూజ్ చేస్తే మీకు అది తెలుస్తుంది అనమాట. ఇగోండి, ఇక్కడ వరకు మనము పై వరకు అయితే వేసాం. ఇదే విధంగా అది డౌన్ అవుతూ వచ్చిందనమాట. చూసారా, ఇది డౌన్ అయ్యింది. దీని పై వరకు వేస్తాం మట్టి, దీని వరకు పై వరకు వేస్తాం, అది కూడా డౌన్ అయ్యింది, అది కూడా డౌన్ అయ్యింది. చూసారా, ఇలా డౌన్ అవుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు మనము విత్తనాలు పెట్టుకున్న తర్వాత పైనుంచి పోషకాలు ఇస్తాము. తర్వాత కిచెన్ కంపోస్టు, పశువుల ఎరువు, పిండి నుంచి కూడా పూత అయితే మనము మజ్జిగని స్ప్రే చేస్తాము. పిండి స్టార్ట్ అయిన నుంచి కూడా మనము పోషకాలు ఇస్తూ ఉంటాము. తర్వాత కిచెన్ కంపోస్టు, పశువుల ఎరువు అవన్నీ ఇస్తూ ఉంటాం కదా, అలా పై వరకు వస్తుందన్నమాట.
దీనికి ఈ మట్టికి ఈ మట్టికి మీకు తేడా కనిపించేస్తుంది చూడండి. ఇది మట్టి, ఓన్లీ మట్టి అయి పైకి వేస్తామన్నమాట. చూసారా? ఇప్పుడు మీరు అక్కడ మీకు కనిపించింది కదా, నేను ఈ బొబ్బర్లు తొక్కలు కంపోస్ట్ అయిపోయిన తర్వాత పైన లేయర్గా వేస్తానని చెప్పాను కదా. అదే విధంగా దీనిపైన కిచెన్ కంపోస్ట్ అయిపోయిన తర్వాత కిచెన్ కంపోస్ట్ పైన లేయర్గా వేస్తాను అనమాట. ఆ రోజు మట్టి లేకపోవడం వల్ల దానికి దీనికి తేడా అలాగ ఉంటుంది. ఇలా మట్టిని కొంచెం మనం లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుని మనమైతే ఈరోజు అయితే బీరకాయ విత్తనాలు అయితే నాటుకుందాము. ఇలా ఆ మూడింటిని కూడా లూజ్ అయితే చేసుకుందాము. దీంట్లో వానపాములు కూడా వస్తాయండి. ఎన్ని ఉన్నాయో చూడండి. ఆ మూడింట్లో కనిపించలేదు, నాలుగు కదా తవ్వాము, నాలుగింట్లో కానీ కనిపించలేదు. కానీ దీంట్లో వానపాములు అయితే స్టార్ట్ అయిపోయి చూసారా? ఇవ్వండి. ఇలా మట్టిని మనం లూజ్ చేసుకోవాలి. ఇలా అయితే మనకి పక్కింటి వాళ్ళకి స్మెల్ గట్టా వచ్చేస్తుంది అని అంటారు కదా, ఇలా చేస్తే మరి స్మెల్ రాదు, మన మొక్కలు హెల్దీగా పెరుగుతాయి, మనకి మేడ బరువు కూడా ఉండదన్నమాట. మూడు విధాలుగా పనిచేస్తుంది. అందరికీ మట్టి, పశువుల ఎరువు అన్నీ దొరకవు కదండి. అలాంటప్పుడు మనము ఇలా గనక చేసుకుంటే కొంచెం సేవ్ అయిన వాళ్ళం అవుతాము. మట్టిని సేవ్ చేసుకోవచ్చు, కంపోస్ట్ని సేవ్ చేసుకోవచ్చు, అన్నీ సేవ్ చేసుకోవచ్చు. మన కిచెన్లో వచ్చిన వేస్టేజ్ని మనం బయటని పడేయకుండా ఇలాగ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు మనము ఇవి బీరకాయ విత్తనాలు, ఇవి బీరకాయ విత్తనాలు అనమాట. ఈ బీరకాయ విత్తనాలని పెట్టేద్దాము. ఎలా పెడదాం? రెండేసి పెట్టేద్దామా? ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడదామా? ఓ పని చేద్దాం, ఒకే కన్నంలో రెండు పెట్టేద్దామండి. ఆ జర్మినేషన్ అవుతాయో లేవో తెలియదు కదా. ఇలాగా ఈ ఏడింటికి కూడా మనము పందిరిలాగా అయితే వేసుకుందాము. చూడండి, ఒక 2 ఇంచెస్ రెండేసి పెడుతున్నాను. రెండు జర్మినేషన్ అయ్యాయనుకో ఒకటి తీసేద్దాం, అందుకే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడుతున్నాను.
మనకు దొరికే కర్రలు బట్టి బాగా దిట్టంగా ఉన్న కర్రలు దొరికాయి అనుకోండి, పెట్టేద్దాము, బరువు కాసేస్తుంది. పల్లెటూర్ల వాళ్ళకి అన్ని దొరుకుతాయి అంటారు కదండి, వాళ్ళకి కూడా దొరకనివి చాలా ఉంటాయండి. తెచ్చే వాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళకు కూడా కష్టమే. దీంట్లో పెట్టుకోలేదు మనం. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అయితే పెట్టుకున్నాం. కొంచెం లోపలికి నేను రెండేసే పెడుతున్నానండి, కాకపోతే దగ్గర దగ్గర పెట్టట్లేదు, కొంచెం చిన్న దూరంగా పెడుతున్నాను. ఇదిగోండి ఒకటి ఒకటి వీటిని కూడా పెట్టేద్దాం. పెట్టేసేదాం కదా. లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేద్దాం అనమాట. ఇలా లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేయండి, లైట్ లైట్గా అయితే సరిపోద్ది. ఇలా అది ఇవాళ వీడియో అనమాట. మనము ఈ విధంగా లేయర్ బై లేయర్గా మనము మొక్కలను అయితే గ్రో బ్యాగులు నింపుకొని ఆ మొక్కలు కానీ తర్వాత విత్తనాలు కానీ పెట్టుకున్నాం అనేసి అంటే మంచిగా హెల్దీగా పెరుగుతుంది అనమాట. ప్లాంట్ అనేది ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదండి, నాది గ్యారంటీ. నేనైతే అటు సైడ్ ఉన్న వంగ మొక్కలన్నీ కూడా అలాగే పెంచాను. తర్వాత వెనకాతలున్న బెండకాయల్లో అలాగే వేసాను. ఇప్పటికి వచ్చి ఆకుకూరలు మాత్రమే పాటి మిక్స్ కలిపేసి వేసాను. వాటిని కూడా ఆ ప్రాసెస్ కూడా క్యాన్సిల్ చేసి ఇదే విధంగా అయితే చేస్తాను అనమాట. ఇలా చేసుకుంటే మేడ బరువు అనేది ఉండదు. మీరు చూసారు కదా ఎంత చక్కగా మనకి వంకాయలు కానీ తర్వాత చిక్కుడుకాయలు కానీ చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో కదండి.
ఇలా మనకి రావాలి అనేసి అంటే ఈ విధంగా మనము చేసుకుంటూ పోషకాలు అనేవి ఇచ్చుకున్నాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. యూజ్ఫుల్ అవుతుందనేసి అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.